హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గాను టేస్టీగా kakarakaya fry అనేది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ఈ కాకరకాయ ఫ్రైకి పెద్ద టైం అంతా పట్టదండి, చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అలాగే తక్కువ ప్రాసెస్తో తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ kakarakaya fry అనేది ఎన్ని రోజులు ఉన్నా పాడవదు, అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఎంతో సింపుల్గా టేస్టీగా kakarakaya fry అనేది తయారు చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని అందులోకి ఒక స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ మెంతి పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 4-5 స్పూన్ల పుట్నాల పప్పు అనేది తీసుకుంటున్నాను. వీడియోలో కనిపిస్తున్నాయి కదండి, ఆ కాకరకాయలకు సరిపడా చెప్తున్నాను. నేను ఒక పావు కేజీ తక్కువ కేజీ వరకు తీసుకున్నానండి. ఈ విధంగా పుట్నాల పప్పు అనేది యాడ్ చేసి అందులోకి మీకు రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు కల్లుప్పు అనేది యాడ్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాము. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కాస్తంత పొలుగ్గా ఉండేలాగా పట్టుకోవాలి. నేను ఒకసారి స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పట్టుకున్న పొడిలోకి దీనిలోకి ఒక ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక 8 వరకు యాడ్ చేసుకున్నానండి. అలాగే కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవనేవి యాడ్ చేశాక మనం రివర్స్గా 2 టైమ్స్ వేస్తే సరిపోతుందండి. అలా అని మరీ మెత్తగా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కాస్తంత పొలుగ్గా తగులుతుంటేనే kakarakaya fry అనేది చాలా టేస్టీగాను చాలా ఫ్లేవర్గా కూడా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకొని మనం పెద్ద కాకరకాయలు అయితే సగానికి కట్ చేసుకొని మధ్యకి ఘాటు పెట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. అలాగే చిన్న కాకరకాయలు అయితే ఆ విధంగా ఉంచుకొని ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కాకరకాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని మనం స్టవ్ మీద బాండీ పెట్టి అందులోకి 4-5 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. నేను చూపిస్తున్న ఈ గరిటెతో వరకు నేను 4 స్పూన్ల వరకు యాడ్ చేశాను. మీరు తీసుకున్న దాన్ని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కాకరకాయలన్నింటినీ యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మినిమం 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వల్ల కాకరకాయ లోపల ఉన్న గింజ భాగం అనేది మెత్తపడి తొందరగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించడం వల్ల కాకరకాయ పైన ఉన్న లేయర్ అనేది త్వరగా మాడిపోతుంది. అలాగే లోపలి భాగం పచ్చిగా ఉంటుందన్నమాట. అందుకని మనం కాకరకాయని మగ్గించేటప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవడం వల్ల కాకరకాయలు అనేవి త్వరగా మగ్గి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ఆయిల్ బాగా పట్టేలాగా గరిటెతో తిప్పుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకున్నాము. ఇలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో తిప్పుతూ మరొక 10 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఒక సైడు మగ్గినప్పుడు ఇంకో వైపుకి టర్న్ చేస్తూ మగ్గించుకోవాలి. మూత పెట్టి మనం ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాము. ఇలా మగ్గించుకునేటప్పుడు కూడా మంటని అడ్జస్ట్ చేస్తూ మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలి. ముందుగానే పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవడం వల్ల అవి మాడిపోయి చేదుగా ఉంటాయి, అలాగే బాగుండవు అనమాట. మనం కాకరకాయలన్నీ ఫ్రై అయిన తర్వాతనే పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కాకరకాయలు మగ్గితే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే బాగా డీప్ ఫ్రైగా మగ్గించుకున్న అంత బాగుండవు అనమాట, బాగా గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు ఫైనల్గా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి.
పుట్నాల పప్పు పొడి అదనేది యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ పొడంతా బాగా కాకరకాయలకు పట్టేలాగా పట్టించాలన్నమాట.
ఇప్పుడు.
అలా అని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించడం వల్ల ఆ పొడి అనేది మాడిపోయి టేస్ట్ అంత బాగుండదు. ఇలా పొడి యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కాకరకాయలకు పట్టేలాగా ఫ్రై చేసుకుంటే ఎంతో సింపుల్గాను టేస్టీగా Kakarakaya fry అనేది ఇలా తయారు చేసుకోవచ్చండి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసింది. మీరు ట్రై చేసి కామెంట్.